శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు, జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పక్షంలో ప్రధానంగా ఒక ఐదు గ్రహాలు దశమ స్థానంలో ఉండగా ఈ పక్షం ప్రారంభమైంది. అయితే అదృష్టవశాత్తు మరి ఇంచుమించుగా మనకి ఏప్రిల్ రెండో తారీఖు నుంచే ధనస్థానంలోకి కుజగ్రహ ప్రవేశం జరిగింది. అది కూడా నీచ స్థితిలోకి మళ్ళా కుజుడు ప్రవేశించడం వల్ల జాతకుడికి చాలా వరకు ఒక విపరీత రాజయోగం లాంటిది ఏర్పడడం జరుగుతుంటుంది అన్నమాట. ఎప్పుడైనా సరే ఒక రాశికి శత్రుగ్రహాలు ఎంత బలహీనంగా ఉంటే మనకి అంత లాభాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఏమైంది, కుజుడు షష్ఠ లాభాధిపతిగా రుణాలు, రోగాలు, అలాగే విజయావకాశాలు ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంటుంది. అంటే ముఖ్యంగా రుణ సమస్యల నుంచి బయటపడతాడు. కుటుంబ సభ్యులతో కానీ బంధువులతో కానీ ఉన్నటువంటి విభేదాలు చాలా వరకు సమసిపోయి మీకు శత్రువులుగా ఉన్నవారే మళ్ళా మీ యొక్క కుటుంబ అభివృద్ధికి, మీ యొక్క అభివృద్ధికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. అనూహ్యంగా మీ యొక్క ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడన్నా సరే లాభాధిపతికి ధనాధిపతికి సంబంధం ఏర్పడితే ఇంచుమించుగా సమయం అంతా కూడా మీకు ఆర్థికపరమైనటువంటి సక్సెస్ వస్తుంది. ఇప్పుడు ఏ విధంగా వస్తుంది? కుజుడు భూములకి కారకుడు. దానివల్ల భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, ఈ గృహాలు, స్థలాలు క్రయ విక్రయాల ద్వారా రావడం. అలాగే మనం ఏమైనా ఎవరికైనా అప్పు ఇచ్చుంటే ఆ అప్పు వడ్డీతో సహా తిరిగి రావడం, లేదంటే మీ అవసరాలకి మీరు ఏదైనా రుణ ప్రయత్నం చేస్తే ఆ రుణ ప్రయత్నం ఫలిస్తుంది. ముఖ్యంగా అన్నదమ్ములు, మేనమామలు, తల్లిగారి బంధువులు అందరూ కూడా మీకు సహకరించే అవకాశం ఉంది. సో మొత్తం మీద మీ కుటుంబంలో మొత్తం మీద మీ కుటుంబంలో ఎక్కువ గృహం అంతా కూడా బంధువులు రావడం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక కార్యక్రమం కోసం చర్చిస్తూ ఉంటారు. ఏదైనా ధన సంపాదించిన విషయంలో కానీ, ఏదైనా కొత్తగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ, లేదా ఏదైనా ఒక స్థిరాస్తి కొనే ప్రయత్నంలో చాలా తర్జన భర్జనలు జరుగుతూ ఉంటాయి. చివరికి మీరు అనుకున్నదే నెరవేరే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎన్ని సలహాలు ఇచ్చినా కూడా మీరు ఏదైతే గృహాన్ని కొనుక్కుందాం అనుకుంటారో అదే కొనుక్కుంటారు. ఎక్కడ ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నారో అక్కడే ఇన్వెస్ట్ చేస్తారు. మొత్తం మీద కుజుడు మీకు సంపూర్ణంగా సహకరించడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఈ వార ప్రారంభంలో అంటే ఇంచుమించుగా ఒకటి రెండు తారీఖుల్లో ఒక గొప్ప ధనయోగం ఏర్పడింది. దానివల్ల మీకు అనూహ్యంగా కొన్ని శుభవార్తలు మీరు అంటే తల్లిగారి నుంచి కానీ, తల్లిగారి తరపు బంధువుల నుంచి కానీ, మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ చాలా వరకు ఒక గుడ్ న్యూస్ మీకు ఒకటి రెండు తారీఖుల్లో వినడం జరుగుతూ ఉంటుంది. అలాగే యాస్టీజ్గా గురుగ్రహం వ్యయంలో ఉండడం వల్ల మంచి కార్యక్రమాలకి ధన వ్యయం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక అగ్రిమెంట్ చేసుకోవడము, దేనికన్నా అడ్వాన్స్ ఇవ్వడము, ఏదన్నా విద్యా సంస్థలో సీట్ రిజర్వ్ చేసుకోవడము, మీ పిల్లల అభివృద్ధి కొరకు, వారి చదువు కొరకు, వారి ఆరోగ్యం కొరకు కొంతవరకు ఎక్స్పెండిచర్ చేయడం, ఇవన్నీ కూడా కామన్గా చాలా వరకు ఇది జరుగుతుంది. ఇక ఫైనల్గా మరి శని భగవానుడు ఈ పక్షం నుంచే మరి భాగ్యస్థానాన్ని వీడి రాజ్యస్థానంలోకి రావడం జరిగింది. అంటే సహజ వృత్తికారకుడు, అలాగే ఈ Mithuna rasi వారికి అష్టమాధిపతి దశమ స్థానంలో ప్రవేశించడం వల్ల జాతకుడికి వృత్తిలో అనూహ్యంగా డబల్ ప్రమోషన్ లాంటిది రావడం, వృత్తిలో పని భారం పెరగడం, అలాగే ఆదాయం పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే అదనపు బాధ్యతలు పెరుగుతాయి. ఇతరులకు ఏదో ఇబ్బంది రావడం వల్ల వారి బాధ్యత కూడా మీరే నిర్వహించవలసి ఉంటుంది. ఈ విధంగా మల్టిపుల్గా మీ యొక్క టాలెంట్ రుజువు చేసుకోవడానికి కొద్దిగా కష్టమైనప్పుడు కూడా ఓర్పుగా మీరు వృత్తిలో ఓర్పుగా పని పూర్తి చేస్తే దాని ప్రతిఫలం కూడా ఆ విధంగానే మీరు పొందుతారు. ఇక్కడ దశమ స్థానంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటూ ఏర్పడినటువంటి మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగంలో ఉన్న అనూహ్యంగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీలో కూడా చాలా కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. అది సినిమా రంగంలో వారికి కానీ, సాఫ్ట్వేర్ రంగంలో కానీ, ఏదన్నా ఒక టెక్నికల్గా ఉన్నటువంటి వృత్తుల్లో ఎవరైనా ఉన్నా, అంటే ఫోటోగ్రఫీ అవ్వచ్చు, సినిమా అవ్వచ్చు, కెమికల్ అవ్వచ్చు, ఏదైనా ఒక రహస్యంతో కూడుకున్నది కొద్ది మందికి మాత్రమే వచ్చినటువంటి విద్యలో మీకు మంచి గుర్తింపు కొద్ది మందికి పాటు వచ్చే విద్యలో మీకు ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతుంటుంది. సహజంగా దశమ స్థానంలో ఏదైనా గ్రహం వచ్చినప్పుడు ఖచ్చితంగా అది వృత్తి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అది శుభగ్రహం అయినప్పుడు ఫలితం చాలా మంచిగాను, చెడ్డగ్రహం పాపగ్రహం అయినప్పుడు ఇబ్బందికరంగానే ఉంటుంది. బట్ ఇప్పుడు ఎస్పెషల్లీ Mithuna rasi వారికి దశమ స్థానంలో ఏర్పడినటువంటి రవి దిగ్బలుడై ఉంటూ రాష్ట్రాధిపతి బుధుడితో కలగడం వల్ల ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం కంపల్సరిగా మీకు వృత్తిలో అభివృద్ధి కానీ, కొత్త వ్యాపార ప్రారంభం కానీ, అదనపు బాధ్యతలు కానీ వచ్చే అవకాశం ఉంది. అలాగే శుక్ర బుధుల కలయిక వల్ల ఏర్పడినటువంటి సరస్వతి యోగం, అలాగే శని శుక్రుల వల్ల ఏర్పడినటువంటి ఆదిలక్ష్మి యోగం, అంటే మీరు ఇతరుల యొక్క శ్రేయస్సు కోరుకుంటూ మిమ్మల్ని మీరు అభివృద్ధి పరుచుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా మారింది. బట్ ఏదైనా వృత్తిలో కంపల్సరిగా కొంత మార్పులు, కొంత అభివృద్ధి తప్పనిసరిగా ఈ పక్షం నుంచి ఈ రాశి వారికి ప్రారంభమైంది. శని ఎప్పుడూ ఫలితం కొద్దిగా ఆలస్యంగా ఇస్తుంటాడు కాబట్టి తొందరగా కాకపోయినా కొద్ది రోజుల్లో మీకు పదవి పరంగా, వృత్తిపరంగా కొన్ని మార్పులు అనుకూలంగా రావడం జరుగుతుంది. ఏదైనా మనకి అటు జన్మజాతకంలో కానీ గోచార రీత్యా కానీ గ్రహాలు ప్రతికూల స్థితిలోకి వచ్చి ఇబ్బంది పెడుతున్నప్పుడు సులభమైనటువంటి పరిష్కారాల ద్వారా మనం దాన్ని ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే ఆ సులభమైన పరిష్కారం తెలుసుకోవడంలోనే అసలు టెక్నిక్ అంతా ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు ఏర్పడినటువంటి ఐదు గ్రహాలు మీనరాశిలో ఉంటే మరి గురువు పరివర్తన ద్వారా, అలాగే కుజుడు జలతత్వ రాశిలో ప్రవేశం వల్ల ఇవన్నీ కూడా ఎక్కువ గ్రహాలు ఈ జలతత్వ రాశుల్లో ఉండడం జరుగుతూ ఉంది ఇప్పుడున్నటువంటి స్థితి. అంటే ఏదైనా ఒక రాశిలో శత్రుగ్రహాలు కలిసినప్పుడు ఆ రాశి కారకత్వాల్ని, ఆ గ్రహ కారకత్వాల్ని నాశనం చేస్తుంటాయి. మిత్రులు కలిస్తే నో ప్రాబ్లం, శత్రువులు కలిస్తేనే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడ శత్రుగ్రహాలు ఒకే రాశిలో కలగడం వల్ల, మరి జలతత్వ రాశిలో కలగడం వల్ల మనం ఏవైతే శత్రుగ్రహాలు ఇబ్బంది పెట్టే గ్రహాలు ఉంటాయో వాటికి అభిషేకం ద్వారా, అభిషేకం చేయడం ద్వారా ఆ గ్రహాలు మనకి శాంతినిచ్చి మంచి మార్గాన్ని ఇస్తాయి. దానివల్ల మీరు శివుని యొక్క అంటే శని యొక్క అనుకూలత కొరకు శివుడికి అభిషేకం చేయడం, మరి చక్కని శుద్ధమైనటువంటి జలంతో అభిషేకం చేయడం వల్ల, రాహుగ్రహానికి అమ్మవారికి కుంకుమతో కలిపిన నీటితో అభిషేకం చేయడం వల్ల, మరి లక్ష్మీ అమ్మవారికి పాలతో అభిషేకం చేయడం వల్ల అంటే శుక్రగ్రహ అనుగ్రహం కోసం, మరి బుధుడు అక్కడ ఉండడం వల్ల బుధగ్రహ అనుగ్రహం కోసం మరి విష్ణుమూర్తిని అభిషేకం చేయడం వల్ల అంటే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం వల్ల, ఇక గురుగ్రహానికి ఇంచుమించుగా దక్షిణామూర్తి శివుడు కూడా ఓకే, కుజగ్రహానికి సుబ్రహ్మణ్య స్వామి. ఈ గ్రహాలకి అంటే వారి సమస్యను అనుసరించి వివాహం, రుణాలు సుబ్రహ్మణ్య స్వామి, ఉద్యోగం, ఆర్థిక బాధలు ఇవన్నీ శని భగవానుడి కంటే శనిగ్రహం వల్ల కాబట్టి శివుడికి, మరి వ్యసనాలు, అపకీర్తి, దుష్ట ఆలోచనలు, బ్యాడ్ క్యారెక్టరు ఇవి పోవాలంటే రాహుగ్రహం అమ్మవారికి కుంకుమ కలిపిన నీటితో అభిషేకం చేయడం. సో ఈ విధంగా అభిషేకం చేస్తూ మంచిది. అయితే ఏదన్నా ఇప్పుడు రేపు వస్తున్నటువంటి అంటే ఆల్రెడీ మనం కొంచెం ముందుగా ఉన్నాం కాబట్టి మరి ఉగాది నాడు అంటే ఉగాది ముందు రోజు వచ్చే అమావాస్య రోజు ఏదైనా ఒక నదీ ప్రవాహంలో ఒక పీచుతో ఉన్న కొబ్బరికాయ సాయంకాలం సమయంలో వేయడం వల్ల కలుగుతుంది. సో ఇవన్నీ మనకు కాదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా ఒక పుణ్య నదిలో స్నానం చేయడం వల్ల సమస్త గ్రహాల యొక్క ఇబ్బంది నుంచి తొలుగుతారు. అది ఎక్కువగా మనకి మన ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి అవ్వచ్చు, కర్నూలు అవ్వచ్చు, ఎక్కడ మనకి కృష్ణా గోదావరి నదులు ప్రవశిస్తున్నాయో వాటి వల్ల. అలాగే ఆ అవకాశం కూడా లేనివారు చక్కగా ఏదైనా శివాలయంలో దర్శనం చేసుకొని ఆ శివుణ్ణి ధ్యానించుకోవడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంది. స్వస్తి.